Srikakulam జిల్లా స్వర్ణ గ్రామ స్వర్ణ వార్డు ఉద్యోగుల పరిస్థితి రోజు రోజుకి దయనీయంగా మారుతుందన్నారు ఉత్తరాంధ్ర స్వర్ణ గ్రామ వార్డు ఉద్యోగుల సంఘం కోఆర్డినేటర్ కోన వెంకట సత్యనారాయణ. గత యాభై రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణ గ్రామ స్వర్ణ వార్డు ఉద్యోగులు నలభై మంది పని ఒత్తిడి వలన చనిపోయారని ఆరోపించారు. అధికారుల పని ఒత్తిడి వలన ఉద్యోగులు చనిపోతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. తమను ఒత్తిడికి గురి చేస్తున్న అధికారులపై విచారణ కమిటీ వేసి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదన్నారు. స్వర్ణ గ్రామ వార్డు ఉద్యోగులు చనిపోతే కారుణ్య నియామకాలు ఇంతవరకు చేపట్టలేదన్నారు. స్వర్ణ గ్రామ వార్డు ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించి సంబంధిత శాఖలలో విలీనం చేయమని డిమాండ్ చేశారు. తమ పైన ఒత్తిడి లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందన్నారు. ముఖ్యమంత్రి కలలుగంటున్న రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర సాధనకు తమ వంతు కృషి చేస్తామన్నారు స్వర్ణ గ్రామ వార్డు ఉద్యోగుల సంఘం Uttarandhra Coordinator కోన వెంకట సత్యనారాయణ.
నా పేరు కోన వెంకట సత్యనారాయణ. నేను Srikakulam జిల్లా ఏపీ ఎన్జిఓ జిల్లా జాయింట్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. ఉత్తరాంధ్ర స్వర్ణ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు Srikakulam జిల్లాలో స్వర్ణ గ్రామ స్వర్ణ వార్డు ఉద్యోగుల సంఘాల నాయకుల సమావేశం ఇక్కడ ఎన్జిఓ హోంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో స్వర్ణగ్రామ వార్డు ఉద్యోగుల, అదే ఇదివరకు మనం మాట్లాడుకునేటట్టు సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే రోజురోజుకి అత్యంత దయనీయమైన పరిస్థితుల్లోకి నెట్టివేస్తున్న పరిస్థితులు ఈ రాష్ట్రంలో ప్రజ ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే ఈరోజు గడిచిన యాభై రోజులుగా మనం చూస్తూ ఉంటే అత్యంత బాధాకరమైన విషయం ఏమంటే, ఎంతో కష్టపడి ఈ జాబు తెచ్చుకున్న తర్వాత ఆయా కుటుంబాల్ని పోషించే ఈ క్రమంలో ఎంతో కష్టపడి వర్క్ చేస్తూ ఉంటే మధ్యలో ఈ అధికారులు పెట్టినటువంటి తీవ్రమైన ఒత్తిడికి మన ఉద్యోగులు, సాటి ఉద్యోగులు వారి యొక్క ప్రాణాలని కోల్పోవడం జరిగింది. గడిచిన యాభై రోజుల్లోనే నలభై మంది ఉద్యోగులు వారి యొక్క ప్రాణాలని అర్పించడం, ఈ సేవలో ప్రాణాలను అర్పించడం చాలా చాలా మమ్మల్ని కలిచివేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనిపైన ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో మాకు ఎంతోగానో కలిచివేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించి వెంటనే విచారణ కమిటీ ఒకటి వేసి ఎవరైతే ఈ పీడిస్తున్న ఉన్నతాధికారుల్ని ఖచ్చితంగా వారి మీద క్రమశిక్షణ చర్యలకు తీసుకునే విధంగా తగు చర్యలు గైకొనాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని ఈ సందర్భంగా మా ఉద్యోగులందరి తరపున కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే యాప్లు, ఇంకో పక్కన సర్వేలు, ఇంకో పక్కనేమో సంక్షేమ ఫలాలు, ఇలాగా ప్రతి ఒక్కటి కూడా డోర్ టు డోర్ అందించి ఇట్ అక్కడ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కలలు కంటున్న స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధనకు మేమందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క సమిధులై మేము మా వంతుగా ప్రజల వద్దకు ఈ సంక్షేమ ఫలాలన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఏదైతే ఇది మంచి ప్రభుత్వం చక్కగా ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, సంక్షేమ ఫలాలు కావచ్చు, సచివాలయాల్లో మా ఏఎన్ఎంలు అందించే అత్యవసర మందులు కావచ్చు, ఏ ఒక్కటైనా కానీ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రైతులకు పాస్బుక్ల పంపిణీ కావచ్చు, ఏ విషయాన్నైనా తీసుకోండి, మేము ప్రతి విషయంలోనూ కూడా మా యొక్క సచివాలయ ఉద్యోగుల తాలూకా కష్టం అనేది ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి మీ అందరికీ తెలిసిన విషయం ఏమంటే, ఈ రాష్ట్రంలో ఒక పక్కన సర్వేకి పంపించి ఇంకో పక్కన కుర్చీలు ఖాళీగా ఉన్నాయని చెప్పి మమ్మల్ని వేధిస్తూ మమ్మల్ని రిపోర్ట్ల భారంతో మరోపక్క ఐవీఆర్ఎస్ కాల్స్ అని చెప్పి ఏదైతే తీసుకొని వస్తున్నారో ఈ ఐవీఆర్ఎస్ కాల్స్లో మా తాలూకా ఉద్యోగుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా అవినీతికి పాల్పడారు అని చెప్పి రకరకాలుగా తీవ్ర అభ్యంతరకర పదజాలంతో మా మీద విరుచుకుపడుతున్న వైనం మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగులందరికీ కూడా వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఇలాగా చర్యలు చేయడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. ఎందుకంటే సచివాలయ ఉద్యోగులు ఎవరం కూడా ఏ ఒక్కరి దయా జాలితోనో మేము పరీక్షలు పాస్ రాసి పా పరీక్షలు రాసి పాస్ అయ్యి వచ్చాం తప్ప ఏ ఒక్కరికో ఏ ఒక్కరో డబ్బులు కట్టో మేము రాలేదండి. ఖచ్చితంగా మేము ఈ రాష్ట్రంలో మేము ఏదైతే ప్రభుత్వం మాకు నియమించాలని చెప్పి ప్రభుత్వం మాకు ఏదైతే పని చేయాలని చెప్పి నిర్దేశించిందో ఆ యొక్క పనిని సకాలంలో నిర్దేశిస్తున్నాం. కానీ సెలవు రోజుల్లోనూ రాత్రిపూట ఉదయాన్నే టీసీలతో వీసీలతో మమ్మల్ని వేపుకు తినొద్దని చెప్పి ఈ సందర్భంగా పెద్దలందరినీ కూడా కోరుతూ ఉన్నాము. రాష్ట్రంలోని ఎంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొంటున్నారంటే, ఇటీవల జరిగిన ట్రాన్స్ఫర్లలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గెజిటెడ్ ఆఫీసర్స్కి ఇచ్చినట్టు ఏ డివిజన్ కానీ ఏ మండలం కానీ ఇవ్వకుండా ఎక్కడెక్కడో ముప్పై కిలోమీటర్ల దూరంకి వాళ్ళని వేయడం ద్వారా వాళ్ళు ఎన్నో రోడ్డు ప్రమాదాలకు గురయ్యి సుమారు రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన యాభై రోజుల్లో నలభై మంది వారి ప్రాణాలను అర్పిస్తే వారికి ఇప్పటికీ కారుణ్య నియామకాలకు నోచుకోని పరిస్థితి ఉందంటే ఎంత ఆశ్చర్యకరంగా ఉందో ఒకసారి ఆలోచించమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగులకు రావాల్సినటువంటి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి డిఎల్ కావచ్చు, పిఆర్సీ కావచ్చు, ఐఆర్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి ఆర్థిక అంశాలైన నోషనల్ ఇంక్రిమెంట్లు, అడ్వాన్స్డ్ ఆటోమేటిక్ ఇంక్రిమెంట్లు కావచ్చు, అదేవిధంగా ప్రమోషన్స్ ఉద్యోగులకి ఇప్పటికీ కూడా గత ప్రభుత్వం ఏదైతే తప్పిదాలు చేసిందో ఈ ప్రభుత్వం కూడా ముందు వెంటనే ఈ ఉద్యోగులందరికీ కూడా ప్రమోషన్స్ కల్పించి తద్వారా మా అందరినీ కూడా ఆయా శాఖల్లో విలీనం చేయమని చెప్పి ఈ సందర్భంగా ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏదైతే ఒక కమిటీని గౌరవ ముఖ్యమంత్రి గారు వేశారో వెంటనే కాలం తాత్సారం చేయకుండా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వారందరూ కూడా తక్షణమే మా ఉద్యోగులందరికీ కూడా ఒక క్యాడర్ ఆఫ్ డిజిగ్నేషన్ ఇచ్చి వాళ్ళకి ఒక గుర్తింపునిచ్చి మా యొక్క ఈ వ్యవస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల్ని ఆయా శాఖల్లో విలీనం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నామండి. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా కలలుగన్న ఏదైతే రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజన్ కోసం మేమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా మా వంతుగా కృషి చేసి మా తాలూకా సాధక బాధకాలను కూడా మా యొక్క ఒత్తిడి లేకుండా, సర్వేల ఒత్తిడి కావచ్చు, యాప్లతో రకరకాలైనటువంటి ఒత్తిళ్లు లేకుండా మమ్మల్ని చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.